హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ హోటల్ రుచితో తయారు విధానం చూద్దాము. ఈ చికెన్ దమ్ బిర్యానీ ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చికెన్ లెగ్ పీసులు ముప్పావు కేజీ లెగ్ పీసులు అండి. ఇవి ఇవి ఒక కేజీ లెగ్ పీసులు ఉంటే ఒక కేజీ బియ్యం అయితే సరిపోతాయి. నేను ఏడు వందల గ్రాముల బియ్యం పోసుకుంటున్నా, నాకు సరిపోనే వచ్చేసినాయి. కొంచెం లెగ్ పీసులు ఎక్కువ ఉంటాయి, మరి అంత కరెక్ట్గా దొరకలేదండి. ఇవి వాటర్లో వేసి కడిగి రెండుసార్లు పెట్టుకున్న లెగ్ పీసులు ఈ పక్కన పెట్టేసి మిక్సీ జార్లో ఐదు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి ఇది మెత్తగా రుబ్బండి. ఇది మెత్తగా రుబ్బి దీంట్లో ఇప్పుడు సరిపడా పసుపు, ఆరు స్పూన్ల కారం వేయండి. ముప్పావు కేజీ లెగ్ పీసులు కదా, మీరు చూసి వేసుకోండి. ఆరు స్పూన్ల కారం వేసి ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేయండి. దీనికి ఒక స్పూన్ అయినా పడుతుంది, మేము కొంచెం తక్కువ తింటాం, అందుకే హాఫ్ స్పూన్ వేస్తున్నా, మీరు స్పూన్ అయినా వేసుకోండి. ఒక స్పూను బిర్యానీ పౌడర్ వేయండి. రెండు స్పూన్ల ధనియాల పౌడరు వేసి దీనికి సరిపడ్డ సాల్ట్ వేయండి. రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి. పెరుగు నాలుగు గంటలు వేయండి. ఇది చారు గంటే, నాలుగు గంటలు వేస్తే దీనికి సరిపోతుంది. ఇవన్నీ వేసి బాగా కలపండి. ఈ నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ ఇలా రసం తీసి వేయండి. వేసి ఇవన్నీ మసాలాలు, ఉప్పు, కారం ఇదంతా బాగా ముక్కలకు పడేటట్టు బాగా కలపండి. కలిసిపోయే వరకు ఇలాగా కలిపి మనము మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేయండి. ఒక స్పూన్ నెయ్యి వేయండి. రెండు స్పూన్ల నూనె, వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా వేయించి పెట్టుకున్నవి నా దగ్గర ఉండవి వేసానండి. ఇవి వేయండి. వేసి ఇవన్నీ బాగా కలిసే వరకు బాగా కలపండి. ఇలా అన్నీ కలిసిపోయే వరకు ఇవి బాగా కలిపి ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టేయండి. అరగంట సేపు తర్వాత ఇది పొయ్యి మీద పెట్టి మూత పెట్టి నూనె తేలే వరకు ఉడికియండి. నూనె తేలే వరకు ఉడికితే బాగుంటుంది. గిన్నె తీసుకొని ఈ గ్లాస్ తోటి నేను రెండు గ్లాసుల నర బియ్యం పోసుకుంటున్నా. ఇవి ఏడు వందల గ్రాములు అవుతాయి బాస్మతి బియ్యం. ఇవి రెండు సార్లు కడిగి మళ్ళీ అదే గ్లాస్ తోటి ఏడు ఐదు గ్లాసుల వాటర్ పోయండి.
పోసి ఇవి పది నిమిషాలు బియ్యం నాననివ్వండి. చూడండి, కూర మంచిగా నూనె తేలితట్టు ఉడికింది. ఇవి సగం ఉడికితే చాలు, మొత్తం మెత్తగా ఉడకకూడదు, ఒక యాభై పర్సెంటే ఉడకాలి. ఇలా కొంచెం గ్రేవీ కూడా ఉండాలి, మనం అన్నం వండుకోవడానికి బాగుంటుంది. అన్నం పొయ్యిన పెట్టి మసాలాలు మీ దగ్గర ఇన్ని రకాల మసాలాలు ఎన్ని ఉంటే అన్నీ వేయండి. వేసి ఇది కలపండి. రెండు స్పూన్ల నెయ్యి వేయండి, సరిపడా సాల్ట్ వేయండి. వేసి ఇది కలిపి ఉడికియండి. లేదు మేము ఎసురు పెట్టుకొని ఉడికించుకుంటామంటే అట్లయినా ఎసురు మరిగిన తర్వాత బియ్యం వేసి వండుకోవచ్చు. ఇలా అన్నం ఉడికిపోయింది. ఇది మెత్తగా ఉడకొద్దు, ఇలాగ మెతుకు తీసుకొని ఇలాగ నలిపితే ఇరిగిపోవాలి, అప్పుడే మనకు బిర్యానీ బాగుంటుంది. ఇలా ఈ అన్నాన్ని సగం తీసి మనం వండుకున్న కూరలో సర్దండి. సగం అన్నం వరకు ఇలా మా పైన లేరు లేక వేయండి. ఇలా వేసి దీనికి వేయించుకున్న ఆనియన్స్ వేయండి. ఇలాగ రోస్ట్గా వేయించాలి ఆనియన్స్. కొత్తిమీర పుదీనా వేయండి. వేసి ఫుడ్ కలరు ఒక స్పూను వేయండి. ఇది ఫుడ్ కలరు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇది కుంకుమ పువ్వు కూడా వాటర్లో తడిపి ఆ రసం పోసుకోవచ్చు. లేదంటే పసుపు కొంచెం వాటర్లో కలిపి పసుపు నీళ్ళు కూడా పోసుకోవచ్చు, కలర్ వస్తుంది. ఇలా ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ వేసి కొత్తిమీర పుదీనా వేసి దీని మీద కూడా మిగిలిన ఫుడ్ కలరు పోసేయండి. పోసి మనము వండుకున్న దాంట్లో ఉన్న గంజి వాటరు ఇలా పైన ఒక ఐదు ఆరు స్పూన్లు పోయండి. ఇలా పోసి దీని మీద రెండు స్పూన్ల నెయ్యి వేయండి. వేసి దీనికి క్లాత్ తోటి కవర్ చేయండి. లేదంటే మీ దగ్గర టిష్యూలు ఉన్నా కూడా టిష్యూలతోటి కవర్ చేసి మూత పెట్టవచ్చు. లేదంటే గోధుమ పిండి చుట్టూ అంచులేక పెట్టి మూత పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇది ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికియండి. తర్వాత ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికియండి. మంచిగా అవుతుంది అన్నం. చూడండి అయిపోయింది. ఎంత పొడి పొడిగా అయిందో చూడండి, చాలా బాగా అయింది, చాలా పొడి పొడిగా అయింది. నేను లోపల ఉన్న లెగ్ పీసు అది పెద్దగా ఉంది, తీయాలంటే కొంచెం కష్టంగా ఉంది. చూడండి లెగ్ పీస్ కూడా బాగా ఉడికిపోయింది, చాలా బాగా ఉడికింది, కలర్ కూడా వచ్చింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చాలా పొడి పొడిగా ఉంది. టేస్ట్ కూడా అంతే ఉంటుంది. మెత్తగా ఉడికిపోయింది. ఇదిగోండి ముక్క మెత్తగా అవుతుంది మనం నలుపుతుంటే. అన్నం కూడా చాలా పొడి పొడిగా ఉంది. చూడండి అన్నం కూడా ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగుంది. ఇలా చేసిన బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిర్యానీ ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.